నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే ఎంత ఫాస్ట్గా పెడదామంటే అంత లేట్ అవుతుంది. ముందేమో మా చిన్నోడికి ఒంట్లో బాగాలేదు. వాడేంటంటే ఒంట్లో బాగోలేకపోయినా సరే ఒక్క దగ్గర కూర్చునే టైప్ అయితే కాదనమాట. మా బుడ్డోడు ఏంటంటే వాళ్ళ డాడీ ఉన్నప్పుడు కానీ పక్కింట్లో మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కానీ మంచిగా ఆడుకుంటాడు. ఎక్కటోళ్ళు అక్కడ పోయినాక ఇంకా నాకు సుక్కలు చూపిస్తాడు. అందరేమో ఫీవర్ వచ్చినా సరే ఇంత మంచిగా ఆడుకుంటుందంటే గ్రేట్ కదా అనుకుంటారు. సిరప్ వేసినప్పుడు ఫీవర్ ఏమో తగ్గుతుంది, తర్వాతకి మళ్ళీ ఫీవర్ పడుతుందన్నమాట. ఇక వాడికి కాస్త తక్కువైంది అనుకునే లోపు మళ్ళీ పెద్దోడికి ఒంట్లో బాగాలేదు. అందుకే ఇక వీడియోస్ తీయటానికి కూడా వీలు పడట్లేదు. ఈ రోజటి వీడియోలో అయితే ఈ ఇంటిని మొత్తం మంచిగా శుభ్రం అయితే చేసుకుంటా. ఎప్పుడు ఎక్కువగా ముందు రూమ్ని శుభ్రం చేయటమే కానీ లోపటి రూమ్ని అయితే ఎక్కువగా పట్టించుకోను. అందుకే మొత్తానికి ఈ విధంగా అయితే తయారయ్యింది. ఈ రోజు అయితే ఈ రూమ్ మొత్తంని శుభ్రం చేసేసుకొని మంచిగా అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో అయితే ఒక్కరోజు తీసింది కాదనమాట, ఒక 2 డేస్ అయితే తీశాను. సగం వీడియో తీసిన తర్వాత మళ్ళీ సగం వీడియో తీయటానికి నాకు కాస్త టైం అయితే పట్టింది. మా ఇంట్లో అయితే సెల్ఫ్లు కానీ సజ్జలు కానీ అలాంటివి ఏవీ లేవండి. రూమ్ కూడా చాలా చిన్నగా ఉంటదన్నమాట. బీరువాలో నా బట్టలు, మా ఆయనవి, పిల్లలవి అందరివి కూడా ఉంటాయి. ఇక నేను డైలీ యూజ్ చేసుకునే బట్టలు మాత్రం ఇక్కడైతే పెట్టుకుంటాను. బట్టలు పెట్టుకోవటానికి ఎక్కడా ప్లేస్ అయితే లేదు కాబట్టి ఒక చీరతో నేను ఇలా బట్టలు పెట్టుకోవటానికి అయితే కుట్టుకున్నాను. తీసుకోవటానికి పెట్టడానికి వీలుగా ఉండేలాగా ఒక జిబ్బు కూడా పెట్టుకున్నాను. కింది వైపునైతే కొంచెం సపోర్ట్ కోసం ఒక ప్యాడ్ అయితే పెట్టానన్నమాట. ఫస్ట్ శారీస్ అయితే సర్దుకుంటాను, దానిపైన డ్రెస్సులు అయితే పెట్టుకుంటా. అందులో బట్టలు అయితే నీట్గా సర్దుకుందాం అనేసి ముందుగానే తీసేసి మంచం పైన అయితే వేశాను. నేను ఉతికిన బట్టలు మడత పెట్టడానికి టైం లేకపోయినా సరే ఇంకా తీసుకొచ్చి మంచం పైన అయితే వేస్తూ ఉంటానన్నమాట. ఈ బట్టలు మడత పెట్టే పని కనుక పెట్టుకున్నామంటే అసలు చాలా టైం పడుతుంది. చీరలేమో బ్లౌజులు కనుక ఉన్నాయంటే ఏ చీరలో ఆ బ్లౌజ్ అయితే పెట్టేసుకుంటాను. అట్లయితే కొద్దిగా బ్లౌజ్ వెతుక్కునే పని ఉండదు కదా. కొన్నింటికేమో ఒకే బ్లౌజు అన్నింటికి వస్తుందన్నమాట. అలాంటిదేమో సపరేట్గా అయితే పెట్టుకుంటాను. వేసుకునేవి కాకుండా వేసుకునివి కూడా చాలా వరకు ఇందులోనే ఉన్నవి. ఇంకా వేసుకునివన్నీ కూడా తీసేస్తున్నాను. కొన్ని శారీస్ అయితే ఎప్పటి నుంచో డ్రెస్సెస్ కుట్టుకుందామని తీసి పెట్టుకున్నాను అనమాట. కానీ ఇంతవరకు కుదరలేదు. అదేంటో గానీ మనందరికీ తెలిసింది కదా, బయట వాళ్ళవి కుట్టే అంత ఇంట్రెస్ట్గా మనమైతే కుట్టుకోలేము. అలా చాలా వరకు శారీస్ అయితే తీసి పెట్టాను కానీ కుట్టుకోవటానికి వీలు పడక కుట్టుకోలేదు. ఇప్పుడు అవి కూడా తీసి పక్కనైతే పెట్టేస్తున్నాను. చాలా శారీస్ అయితే ఉన్నాయి కానీ బ్లౌజులు అయితే ఇప్పుడు సెట్ అవ్వట్లేదు అనమాట. హైట్ చాలా పైకి కనిపిస్తుంది. మీరు బాగా గమనించారా, పిల్లలు అవ్వక ముందు మనకు సెట్ అయ్యే బ్లౌజులన్నీ కూడా పిల్లలు పుట్టిన తర్వాత అస్సలు సెట్ అవ్వవు. హైట్ అయితే చాలా చిన్నగా అయిపోతుంది. అలా నేనైతే చాలా వరకు శారీస్ అయితే తీసేశాను. నిజమో కాదో తెలియదు కానీ మనకు పిల్లలు పుట్టినప్పుడల్లా మనం కొంచెం హైట్ ఏమో పెరుగుతామంట.
ఇంకా శారీస్ అన్నీ కూడా మడత పెట్టేసి ముందుగా అయితే శారీస్ పెట్టేసుకుంటున్నాను. చీరలు పెట్టుకున్న తర్వాత ఒక సైడ్కేమో డ్రెస్లు, ఇంకో సైడ్కేమో శారీ పెట్టుకోట్స్ అయితే పెట్టుకుంటాను. బ్లౌజులు కనుక ఉంటే సపరేట్గా నేను స్టిచ్చింగ్ చేసుకున్న బ్యాగ్ అయితే ఉంది కదా, అందులో బ్లౌజులు అన్నీ కూడా పెట్టుకొని బీరువాలో అయితే పెట్టుకుంటాను, తొందరగా దొరుకుతాయి. పిల్లలవి కూడా చిన్నప్పటివి సరిపోనివి చినిగిపోయినవి అన్నీ కూడా బ్యాగ్లలోనే అట్లనే ఉండిపోయినాయి. ప్రస్తుతానికైతే వాళ్ళకి సరిపోయేవి వేసేవి పెట్టి మిగతావన్నీ కూడా తీసి పక్కన పెట్టేయమన్నా. ఆ పని అయితే మా ఆయనకు అప్పచెప్పిన. ఇంటి దగ్గర ఉంటే చాలు ఏదో ఒక పని చెప్తుంది, కోళ్ళపారం దగ్గర ఉండటమే బెటర్ అన్నట్టుగా చూస్తున్నాడు. ఇందులో అయితే వేసుకునేవి సర్దేసుకున్నాను, వేసుకునేవి అన్నీ కూడా ఒక పక్కనైతే పెట్టాను, ఒక సంచిలో అయితే పెట్టేద్దామని. బట్టలు మనం ఎంత నీట్గా సర్దుకున్నా సరే కొంచెం హడావిడిగా గనుక తీసుకున్నాం అనుకోండి మొత్తం ఎప్పట్లాగా అయిపోతుంది. ఈ పెయింటింగ్స్కి అయితే నేను డబుల్ ప్లాస్టర్ వేసి అంటించాను, కానీ ఊరికే ఊడిపోతున్నాయి. ప్రస్తుతానికైతే అవి తీసి ఒక పక్కనైతే పెట్టేస్తున్నాను. మొత్తం బూజు కూడా దులుపుకోవాలి. ముందైతే అడక బట్టలన్నీ కూడా పక్కన పెట్టేసుకొని బయట అయితే పెట్టేస్తాను. పాచి దులుపుతుంటే మళ్ళీ దుమ్ము మొత్తం అడక బట్టల మీద పడుతుంది కదా, అందుకే బయట అయితే పెట్టేశాను. ఇక్కడ సైడ్ కూడా బాగా చెత్త చెత్తగా అయిపోయింది అసలు. బియ్యం బస్తాలు అయితే మేము ఇంకా ఇక్కడే పెట్టుకోవాలి, పెట్టడానికి వేరే దగ్గర అయితే మాకు ప్లేస్ అయితే లేదు. కోళ్ళఫారం దగ్గర రూమ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేస్తేనేమో బాగా పురుగు పట్టేస్తుంది, అందుకే ఇంకా ఇంటి దగ్గరనే వేసుకున్నాము. కట్టె కప్పును కవర్ చేయటానికి మనము న్యూస్ పేపర్లను కూడా అంటిస్తాం కదా. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు కొత్తపల్లిలో ఉన్నప్పుడైతే కట్టెకప్పు ఇండ్లకి ఆ న్యూస్ పేపర్లు అంటియడం అయితే బాగా చూసేదాన్ని. మా ఆయనకు చెప్తేనేమో న్యూస్ పేపర్స్ అంటిస్తే అంత మంచిగా అనిపించదు కదా అనేసి అన్నాడు. ఇంకా అది నిజమే కదాలే అని ఊరుకున్నాను. బియ్యం బస్తాలకైతే ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది, అందుకే ఇంకా ఒకదాని మీద ఒకటైతే వేపించేశాను. బియ్యాన్ని అమ్మటానికే కాదు కానీ మేము తినటానికి మాత్రమే పండించుకుంటాం. అయిపోతే గనక బదులు తీసుకుంటాము, మళ్ళీ మా పంట వచ్చిన తర్వాత ఎవరివి వాళ్ళకి ఇచ్చేస్తాము. ఈ వీడియో తీసేటప్పుడైతే నేను ప్రెగ్నెంట్గా ఉన్నానో లేదో కానీ నాకైతే తెలియదన్నమాట. ఊరికే ఎట్లా పడితే అట్లా వంగుతున్నావు చేస్తున్నావు, రిస్క్ ఎందుకు, అవసరమా ఇవన్నీ అనుకోవచ్చు కదా, అందుకే ముందుగానే చెప్పేస్తున్నా. పాచి దులిపితే బెడ్ పైన పడుతుంది కదా అనేసి ఒక వైపుకైతే దొబ్బేశాను. మంచం పైన కూడా బెడ్ తీసిన తర్వాత అసలు చాలా దుమ్ముంది. ఈ రూమ్ కి ఒకే ఒక వెంటిలేటర్ అయితే ఉంటదన్నమాట, అది కూడా రోడ్కు ఉంటది కదా, బాగా దుమ్ము లోపలికి వచ్చేస్తది. పోన్లే వెంటిలేటర్ ని క్లోజ్ చేసి పెట్టుకుందాం అంటేనేమో వెలుతురు వచ్చేది ఆ ఒక్క దగ్గర నుంచే. ఈ ఇంట్లో అయితే ఎనీ టైం లైట్ ఉండాలి, లేకపోతే మనకేం కనిపించదన్నమాట. అందుకే నాకు అవసరం ఉన్నప్పుడైతే వేసుకుంటాను, మిగతా టైంలో ఎప్పుడు కూడా లైట్ ఆఫ్ చేసే ఉంటుంది. ఇంకా పాచి దులుపుకున్న తర్వాత బెడ్ పైన కూడా దుమ్ము ఉంటే మొత్తం దులిపేశాను. ఒకటి మంచి బెడ్షీట్ అయితే తీసుకోవాలి. ఈ బెడ్షీట్ వచ్చేసి నేను మా పెద్దోడు పుట్టక ముందు తీసుకున్నాను, తీసుకొని 5 years అవుతుంది. కానీ మీషోలో తీసుకున్న దానికంటే ఇదే చాలా క్వాలిటీ మంచిగా ఉంది. మీషోలో తీసుకున్న బెడ్షీట్ ఏంటంటే చూడటానికి బాగుంది, కాకపోతే కొంచెం దుమ్ము పడ్డా సరే అసలు గలీజ్గా కనిపించేస్తుంది. కానీ ఈ బెడ్షీట్ మాత్రం అలా కాదు, ఎంత దుమ్ము పడ్డా సరే మనకు అసలు పైకి కనిపించదు. ఇంతకుముందు అడక బట్టలు అయితే పెట్టాను కదా, అది కూడా ఒక చీరతో అయితే కుట్టుకున్నాను. వాడుకునే అడక బట్టలన్నీ కూడా బయట పెట్టుకొని వాడుకోనివి ఇందులో అయితే పెట్టేస్తా. మనకు ఎక్కువగా అయితే వానాకాలంలో చలికాలంలో అవసరం పడతాయి కదా, ఎండాకాలంలో అంత యూజ్ ఉండవు కాబట్టి ఎండాకాలంలో అందులో అయితే పెట్టేసుకుంటా. ఈ బ్యానర్ అయితే మా చిన్నోడి బర్త్డేకి చేయించాము. మడత పెట్టి అక్కడిక్కడ పెట్టడం ఎందుకులే అని గోడకైతే అంటించేస్తున్నాం. ఫస్ట్ అయితే మా పెద్దోడిది బ్యానర్ ఉండే, అది కాస్త చిరిగిపోయిందనమాట. ఇంకా అదైతే తీసేసి మా చిన్నోడిది అయితే పెడుతున్నా. ఈ టేపు ఎక్కడిదో ఎందుకు యూజ్ చేస్తారో తెలియదు కానీ అసలు చాలా బాగా అతుక్కుంటది గోడకి. నార్మల్గా మనకు షాప్లో దొరికే వాటికంటే ఇది చాలా బెటర్గా ఉంది. చాలా ఉండే, నేనే వాడి వాడి అయిపోగొట్టేసిన. ఇక అడక బట్టలన్నీ కూడా బయట పెట్టాను కదా, అవన్నీ కూడా మళ్ళీ మడత చేసి లోపల పెడుతుంటే కరెంట్ అయితే పోయింది. ఈ బ్లౌజ్ పీసులు వచ్చేసి నేను మగ్గం వర్క్ నేర్చుకుందామని అయితే తీసుకున్నాను. బట్టలు కుట్టినప్పుడు కొన్ని ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ బకెట్లో అయితే పెట్టేసుకుంటా. ఈ అలవాటు మానుకోవాలండి. నిజానికి ఈ అలవాటు నాకే కాదు, మిషన్ కుట్టే వాళ్ళందరికీ ఉండొచ్చు. ఇది వచ్చేసి నేను ఫస్ట్ మగ్గం వర్క్ నేర్చుకున్న బ్లౌజ్ పీస్. బట్ట ముక్కలు కొంచెం పెద్దగా కనిపిస్తే చాలు ఇంకా అస్సలు పడేయాలనిపించదు. వాటిని అన్నింటిని కూడా అలాగే దాచుకునేదాన్ని. ఇంకోటి, మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు నాకు అమ్మాయి పుడుతుంది అనేసి ఆ విధంగా కూడా నేను చాలా వరకు బట్ట ముక్కలు అయితే దాచుకున్నాను. బ్లౌజ్ పీసులు అన్నీ కూడా ఉంచుకున్నాను అనమాట. పుట్టిన తర్వాత మంచి మంచివి కుట్టుకోవచ్చు కదా అనేసి. మా చిన్నోడు పుట్టిన తర్వాత ఇంకా నాకు ఇవన్నీ యూజ్ అవ్వవులే అనేసి చాలా వరకు పడేశాను. ఇంకా అన్ని బట్ట ముక్కలు ఎందుకు ఊరికే ఇంట్లో సందడి కదా. ఇల్లు ఇరుగ్గా ఉన్నప్పుడు తక్కువ సామాన్లు పెట్టుకోవటమే చాలా బెటర్. కొన్ని బట్ట ముక్కలు అయితే అవసరం లేనివి పాడేద్దామనేసి బయట అయితే పెట్టేశాను. ఇంకా ఇల్లు శుభ్రం చేసే పని కనుక పెట్టుకున్నామంటే ఎక్కడివక్కడే ఇలా అయితే వేసుంటాయి. శుభ్రం చేసుకునేటప్పుడు అన్ని తీసి ఎట్లా పడితే అట్లా పడేయటం, మళ్ళీ శుభ్రం చేసుకోవటానికి అన్నింటినీ సర్దుకోవటం, ఇది ఒక్క పెద్ద టాస్క్ అయిపోయింది. ఇట్లా ఉన్న రూమ్ని మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. మాకు టీవీ బయట రూమ్లో ఉంటది కాబట్టి మేము లోపల రూమ్లో అయితే అసలు పడుకోము. మంచం అయితే ఉంది కదా, అది మంచం తీసి బయట అయితే పెట్టేసుకుందాం అనుకున్నాం. కానీ మంచం కింద చాలా వరకు బకెట్లు సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా గలీజ్గా కనిపిస్తాయి, ఎక్కడ పెట్టుకోవటానికి ప్లేస్ లేదు. ఇలా ఉంటేనే బాగుందిలే అని ఆ మంచాన్ని అయితే అలాగే ఉంచేసినాము. పెద్దోడు పుట్టినప్పుడు చిన్నోడు పుట్టినప్పుడు కింద అయితే పడుకోలేం కదా, చీమలు అవి ఉంటే చిన్నపిల్లలకి ప్రాబ్లం అవుతుంది కదా. అలాంటి టైంలో మాత్రమే ఇక్కడ నేను పడుకునేదాన్ని పిల్లలతో పాటు. సామాన్ కనిపించకుండా ఉంటుంది అని మాత్రమే ఇక్కడైతే మంచం వేశాము. ఇప్పటి వరకు వీడియో అయితే ఒకరోజు తీశాను, ఇప్పుడు తీస్తున్న వీడియో వచ్చేసి ఇంకో రోజు అనమాట. ట్రైప్యాడ్ విరిగిపోయిందని చెప్పాను కదా, ఆ తర్వాత అయితే వీడియో షూట్ చేసిన. చూడండి నా తిప్పలు, ప్లాస్టర్లేసి దారాలు కట్టి ఎట్లనో ఒకలాగా అయితే వీడియో అయితే తీసేశాను. ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను.
రెండు అయితే మొత్తం 6 లైన్స్ అయితే వచ్చాయి నాకు. వీటితో పాటు లైట్స్ ఉంటాయి కదా, ఆ లైట్స్ కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నాను కానీ అవైతే రాలేదు. ఏంటో ఈ మధ్య నేను ప్రీపెయిడ్ చేసి మరీ తీసుకుంటున్నాను మీషోలో, అయినా సరే నాకు ఐటమ్స్ అయితే రావట్లేదు. ఇప్పుడు కూడా మీషోలో 750 రూపీస్ ఏమో ఉన్నాయి. అవి ఉంటాయా పోతాయా వస్తాయా రావా మరి తెలియదు. ట్రైప్యాడ్ తీసుకున్నాను కదా, ఆ మనీ అయితే మీషో అకౌంట్లోనే పడ్డాయన్నమాట. ఆ డబ్బులు మనకి తీసుకోవటానికి రాదంట కదా, ఇంకా ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలంట కదా. వేసుకొని బట్టలన్నీ కూడా పక్కన పెట్టేశాం కదా, అవన్నీ కూడా సంచుల్లో అయితే పెట్టేశాను. ఆ సంచులు అయితే తీసి బయట పెట్టేశా. పక్కన ఒకటి ఇటుక పిల్లలతో రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో అయితే పెట్టేస్తా. దీనిపైన నీట్గా సర్దుకుందాం అనేసి అన్నీ కూడా తీసి కింద అయితే పెట్టేస్తున్నాను. దీనిపైన వచ్చేసి నేను షోకేస్ కోసం కాదు కానీ మనం వాడుకునే వస్తువులే మనకు అవసరం ఉండేటివే దీనిపైన అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి షర్టుతో అయితే కుట్టానన్నమాట, అది కూడా తీసేస్తున్నాను. దాంట్లో అవసరం ఉన్నవి ఏవైనా ఉంటే తీసుకొని దాన్ని పడేసేయాలి. దీనికైతే సిలుం పట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట, అందుకే వైట్ కలర్ వేద్దామనేసి వైట్ కలర్ అయితే వేస్తున్నా. అయితే దీనికి వేయటానికి చాలా టైం పట్టేలాగుంది. ఏ విధంగా వేస్తే తొందరగా అయిపోతుంది అనేసి బ్రష్తో ట్రై చేశాను, డస్టర్తో ట్రై చేశాను, అలాగే కాటన్ క్లాత్తో కూడా ట్రై చేశాను. మొత్తానికి అంతటా కాదు కానీ కనిపించే వరకు మాత్రం అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే న్యూస్ పేపర్లతోని ఒకటి మంచిగా రెడీ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే మా గోడకి టేప్ అసలు అతుక్కోవట్లేదు. న్యూస్ పేపర్స్కి టేప్ వేసినా సరే ఉండట్లేదన్నమాట, పడిపోతుంది. అందుకే ఇంకా ఇక్కడైతే చిన్న పెయింటింగ్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా అయితే పెన్సిల్తో వేసుకున్నా, ఇంకా మొత్తం కూడా బ్లాక్ కలర్ యూజ్ చేసి వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకోవటానికైతే మనకు పెద్దగా ప్రాక్టీస్ అవసరం లేదు. పెన్సిల్తో కనుక వేసుకున్నామంటే ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పెయింటింగ్లు వేసుకోవటానికి మనం పెద్ద ఆర్టిస్ట్లే కానవసరం లేదు, ఫోన్లో చూసామంటే ఈజీగా వేసేసుకుంటాం. ఈ వీడియో అయితే నేను నైట్ టైం షూట్ చేసుకుంటున్నా. పిల్లలు పడుకున్న తర్వాత అయితే వీడియో తీసుకుంటున్నాను అనమాట. పిల్లలు ఉంటే ఊరికే ఏదో ఒక విధంగా సతాయిస్తూ ఉంటారు కదా, అది కూడా సగం వీడియో అయితే తీసాను కదా, ఇంకా టోటల్ కంప్లీట్ చేద్దాం, ప్రస్తుతానికి వీడియో పెట్టడానికి ఏం తీయలేదు కదా అనేసి ఈ వీడియో అయితే కంప్లీట్ చేసుకున్నాను. నిజంగా మొత్తం ఊడ్చుకొని సర్దుకునే వరకు నాకు 2:30 3 అయ్యిందండి. మధ్య మధ్యలో మా చిన్నోళ్ళు లేస్తే వెళ్ళటం, వాడిని పడుకోబెట్టి రావటం కూడా జరిగిందనమాట. ఈ టైంలో రిస్క్ ఎందుకు అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నంత మాత్రాన ఏ పని చేయకుండా ఖాళీగా ఉండాలని లేదు కదా. రిస్క్ ఉండి ఏ పని చేయొద్దు, రెస్ట్ తీసుకోవాలి పూర్తిగా అనుకున్న వాళ్ళు మాత్రమే రెస్ట్గా ఉంటారనమాట. మరీ ఎక్కువ పని చేసుకొని అలసిపోవాలని కాదు, కానీ మనం ఏదో ఒకటి పని చేసుకుంటూ హుషారుగా ఉండాలి. మనం ఎంత యాక్టివ్గా ఉంటే మన కడుపులో పిల్లలు కూడా అంత యాక్టివ్గా ఉంటారంట. కొంతమంది ఇద్దరు పిల్లలు చాలు కదా, ముగ్గురికి ఎందుకు ఉంచుకున్నారు, ఈ రోజుల్లో ముగ్గురు పిల్లల్ని చూసుకోవటం పెంచటం చాలా కష్టం అనేసి అంటున్నారు కదా. నిజమేనండి, నేను కూడా అదే థాట్లో ఉన్నా.
మేము కూడా ఇద్దరు చాలానే అనుకున్నాము. మరి ఎందుకు ఇలా అనేది నేను వేరే వీడియోలో అయితే చెప్తాను. థైరాయిడ్ అయితే ఉందని చెప్పాను కదా, అవి రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదన్నమాట. ఈరోజు వస్తాయేమో, మా వారైతే తీసుకొస్తారు. థైరాయిడ్ వల్ల పిల్లలు కారు అంటారు కదా, నేను కూడా మొదట్లో అయితే చాలా భయపడ్డాను అసలు. పెళ్లికి ముందు అయితే నాకు ఈ థైరాయిడ్లు, పీసీఓడ్లు ఇవేవీ తెలియదు. మ్యారేజ్ అయిన తర్వాతనే తెలిసింది. వాటి వల్ల పిల్లలు కారని కూడా నాకు పెళ్ళైన తర్వాతనే తెలిసింది. అసలు థైరాయిడ్ ఏంది, ఇప్పుడు థర్డ్ ప్రెగ్నెన్సీ ఏంది అనేది నేను తర్వాత వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. మొత్తానికి పెయింటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సింపుల్గా అయితే వేసుకున్నాను అనమాట, తొందరగా అయిపోయే విధంగా. నాకు ఎక్కువగా రిస్క్ లేకుండా సింపుల్గా ఉండే విధంగా అయితే చూస్ చేసుకున్నా. ఇంకా దీన్ని అయితే పెయింటింగ్ చుట్టూ ఉండే విధంగా టేప్ వేసి అయితే అంటించేసుకుంటున్నాను. వీడియో ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా అయిపోయింది కదా అనిపిస్తుంది, కానీ అది చేయటానికి మాత్రం మనకు చాలా టైమే పడుతుంది. ఈ వీడియో ఒక 15, 16, 15 నిమిషాలు అయితే ఉంటుంది కదా, ఇది మొత్తం చేసుకోవటానికి మాత్రం నాకు 2 రోజులు పట్టింది. ముఖ్యంగా వీడియో లెంత్ కనుక ఎక్కువైంది అనుకోండి, నాకు అప్లోడ్ చేయటానికి వీలు పడట్లేదు అనమాట. చాలా టైం పడుతుంది, నెట్ రాదు, అనుకున్న టైంకి వీడియో అసలు పోస్ట్ అవ్వదు. అందుకోసమనే నేను వీలైనంత తక్కువగా ఉండేలాగానే ఎడిట్ అయితే చేసుకుంటా. ఈ వర్క్ అంతా బాగానే చేసుకున్నాను, కానీ తర్వాత రోజు నా నడుములు పనిచేస్తాయో లేదో. నాకు ఎక్కువగా ఉండే సమస్య బ్యాక్ పెయినే. ఇట్లా పనంతా చేసుకున్నానంటే గనక చేసుకున్నంతసేపు ఏమీ అనిపించదు, ఇంకా చేద్దాం ఇంకా మంచిగా చేద్దాం అనిపిస్తుంది. మొత్తం అయిపోయిన తర్వాత కాసేపు పడుకుందామని అడ్డం ఒరుగుతాను కదా, అప్పుడు ఉంటుంది. నాకు ఎక్కువగా అయితే right leg, right side back pain అయితే బాగా వస్తుంది. ఓల్డేజ్ వాళ్ళైనా కొంచెం అర్ధగంట సేపు అలాగా కూర్చున్నారనుకోండి, ఎలాంటి ఫీలింగ్ లేకుండా మంచిగా కూర్చుంటారు. అదే నేనైతే ఒక్క 10 నిమిషాలు కూర్చున్నాను అనుకోండి, కాళ్ళు తిమ్మిర్లెక్కేస్తాయి. తల కింద చేతులు పెట్టుకొని పడుకుంటాం కదా, కాసేపటికే చేతులు కూడా తిమ్మిర్లెక్కేస్తాయి. ఇదంతా కూడా మనకు ఒంట్లో బాగా బలం లేనందువల్లనేమో. నాన్ వెజ్ తింటే చాలా బెటర్ అంటారు, కానీ మనకేమో పెద్దగా అలవాట్లేదాయే. పిల్లలు పుట్టిన తర్వాత మెదడో తలకాయనో బాగా తింటే మంచిదంటారు, కానీ నేను అసలు ముట్టలేదండి. అంటే మనుషులది మెదడో తలకాయనో కాదు, మేకలది. నేను వేసిన పెయింటింగ్స్ అయితే ఉన్నాయి కదా, వాటినైతే ప్లాస్టర్ వేసి అంటించేసుకున్నాను. ఫోటో పైన కొంచెం బోడగా కనిపించకుండా ప్లాంట్ అయితే అంటించేసిన. ఈ టేప్తో అయితే వేసాను, కానీ టేప్ ఉంటుందో లేదో ఊడిపోతుందో, వేరే టేప్ అయితే తెచ్చి అంటించేసేయాలి. ఈ లూప్ ఎంబ్రాయిడరీ వచ్చేసి నేను ఫస్ట్ ట్రై చేసిన, మొదటిసారి ప్రయత్నించాను, కానీ అసలు ఎంత బాగా వచ్చిందో, నాకైతే భలేగా నచ్చింది. నేను చేసినట్టుగా కాదు, నిజం చెప్పాలంటే కొన్నంత బాగా వచ్చింది. నేనైతే అంతే, ఏదైనా నచ్చితే గనక అది చేసే వరకు వదిలిపెట్టను. దేవుళ్ళనైతే పెట్టుకుంటాను కదా, అక్కడ పక్క సైడ్ అయితే నేను ఈ పెయింటింగ్ అయితే వేసుకుంటున్నా. వీడియో అయితే ఓకే చేశాను, వస్తుంది అనుకున్నాను, కానీ చాలా వరకు క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. వీడియో అనేది ఆఫ్ అయిపోయింది. నేనేమో చూసుకోకుండా వేస్తూనే ఉన్నా. నేనైతే యూట్యూబ్ కోసం వీడియోస్ని 3 కారణాల వల్ల చేసుకోలేకపోతున్నా.
ఒకటేమో బాగా నిద్ర, నాకు నేనే కుంభకర్ణుడి చుట్టంలాగా కనిపిస్తున్నా, అంత నిద్ర వచ్చేస్తుంది అసలు. 9, 9:30 అయిందంటే ఇంకా నిద్ర ఆపుకోలేకపోతున్నా, కండ్లు అనేవి మూసుకుపోతున్నాయి. ఈ నిద్ర వల్ల నాకు ఎన్ని నష్టాలో అసలు. స్టిచ్చింగ్ చేసుకోవటం కూడా అస్సలు వీలు పడట్లేదు. థర్డ్ మంత్ అయిపోయే వరకు ఈ నిద్ర ఇలాగే ఉంటదేమో. ఇంకోటి వచ్చేసి ట్రైప్యాడ్ విరిగిపోవటం వల్ల నాకు వీడియోస్ తీయటానికి ఎవ్వరు లేరు కాబట్టి ఆ విధంగా కూడా చేసుకోలేకపోతున్నా. ఇందులోనే మళ్ళీ పిల్లలకి హెల్త్ బాగాలేకపోవటం, ఈ మూడు కారణాల వల్ల కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఈ పెయింటింగ్ వచ్చేసి చూడటానికి సింపుల్గా ఉంది కదా, వేసుకోవటానికి మాత్రం నాకు చాలా టైం పట్టిందండోయ్. బ్రష్ కూడా బాగలేదు, ఒక సైడ్ వేస్తుంటే పక్క నుంచి ఇంకో సైడ్ గీతలు పడ్డట్టుగా అవుతుంది అనమాట. అందుకే కాస్త కేర్ఫుల్గా వేసుకోవాలి. హడావిడిగా ఫాస్ట్గా వేసుకున్నానంటే కనుక ఏదో ఒక మిస్టేక్ కంపల్సరీగా అవుతుంది. నిదానమైనా సరే మనకు నీట్గా మంచిగా రావాలి కాబట్టి కొంచెం టైం తీసుకొని మంచిగా వేసుకున్నా. ఇంకాస్త పెద్దగా వేస్తే బాగుండేమో అని వేసిన తర్వాత అనిపించింది. మరి మీకెలా అనిపించిందో చెప్పండి. ఇంకా మొత్తానికి ఇక్కడ సైడ్ కూడా పెయింట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. గోడకి అక్కడక్కడ బటర్ఫ్లై అయితే వేద్దాం అనుకున్నా, ఇక్కడ పిక్ అయితే యాడ్ చేస్తాను. ఆ విధంగా అయితే వేద్దాం అనుకున్నాను, కానీ బాగుంటుందో లేదో అన్న చిన్న అనుమానంతో అయితే వేయలేదు. బాగుంటుందో లేదో మీరు చెప్పండి. ఈ రూమ్లో అయితే ఫ్యాన్ కూడా లేదు. మొత్తం సర్దుకొని నీట్గా చేసుకునే వరకు చెమటలు గారిపోయినాయి అసలు. కష్టపడితే రాదా ఫలితం అన్నట్టు నా కష్టం అయితే నేను పడుతున్నా. ఇంకా మంచి మంచి డిఐవైలతో ఇంకా బాగా చేద్దాం అనుకున్నా, కాకపోతే ఒంట్లో ఓపిక, శక్తి, అంతేకాకుండా టైము, ఈ మూడు లేవు. అప్పుడప్పుడు అయితే డిఐవైలు చేస్తూ ఉంటాను కదా, డెకర్ చేసుకోవచ్చులే అనేసి ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. ఈ చెక్కకైతే వైట్ కలర్ పెయింట్ వేద్దాం అనుకున్నా, ఇది తీయటం మాత్రం మన వల్ల కాదు, మా ఆయనతో తీపియాలి. ఆయననేమో పడుకున్నాడు, డిస్టర్బెన్స్ ఎందుకులే తర్వాత సర్దుకోవచ్చని ఇంకా దాన్ని అలాగే వదిలేశాను. మామూలు టైంలో నిద్ర లేపి డిస్టర్బ్ చేస్తేనే ఆయనకు పూనకం వచ్చేస్తుంది, అలాంటిది మధ్యరాత్రి నిద్ర డిస్టర్బ్ చేస్తే ఇంకా ఊరుకుంటారా? మొత్తానికి రూమ్ అయితే శుభ్రం చేసుకొని ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఖర్చు లేకుండా కొంచెం అందంగా కనిపించే విధంగా అయితే మార్చుకున్నాను. బాగుందో లేదో చెప్పండి. ఇంకా ఏమైనా మార్పులు చేస్తే బాగుంటుందా అది కూడా చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్, అలాగే కామెంట్. చాలా మంది ప్రెగ్నెన్సీ గురించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, అవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. ఇంతటితో అయితే ఈ వీడియో కంప్లీట్ అయ్యింది. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.